తెలంగాణ రాష్ట్రం యొక్క తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆదేశానుసారం గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ డెలిగేషన్ ఈరోజు మీ ముందుకు వచ్చింది జరిగింది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోర్రి, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేస్తే మా కర్తవ్యం కాదు బీఆర్ఎస్ పార్టీకి. బీఆర్ఎస్ పార్టీ పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడుకున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చినాం. అందరితో మా పని అయిపోలే. ఈ తెలంగాణ గడ్డ మీద భూమి ఉన్నంతసేపు బీఆర్ఎస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీ మీ ఆస్తులు ధ్వంసం కాకుండా కాపాడేది బీఆర్ఎస్ పార్టీ ఒకటే. మీకు అండగా ఉండే పార్టీ ఈరోజు ఒకటే ఒక party, BRS party. BRS party ప్రభుత్వం ఉన్నా లేకున్నా కూడా పేదల ప్రజల వెంబడి ఉంటుందని చెప్పి మరొకసారి రుజువు చేసింది. ఈరోజు తెలంగాణ 4 పార్టీలు ఉన్నాయి. ఏ ఒక్క పార్టీ మేరకు వచ్చిందా? రాలే. మీ ఎమ్మెల్యే వచ్చిందా? మీ ఎమ్మెల్యే మీ దగ్గరికి రాలే. ఆ ఎమ్మెల్యే ఎటు కాకుండా అయిండు, గెలిపించిన బీఆర్ఎస్ పార్టీ కాకుండా వేయండు, కాంగ్రెస్ పార్టీ కలిసితే కాంగ్రెస్ పార్టీ కాకుండా వేయండు, ఆఖరి ఓట్లేసిన ప్రజలకు కూడా కాకుండా వేయండి. ఈరోజు ఎందుకయ్యా నీకు ప్రకాష్ గౌడ్ సాబ్ 4 సార్లు గెలిపించారు. ఇక్కడ ఉన్నంత బీసీ బిడ్డలే, ఇక్కడ ఉన్నంత మైనార్టీ బిడ్డలే. నీకు ఓట్లేసి గెలిపించే కర్మానికి నువ్వు ఇంట్లో పండుకుంటావు. రా, నీకు ఆ పదవి ఎందుకే? రా, ప్రజల మధ్య ఉండు, పది రిజైన్ చేయి, ప్రజల మధ్య ఉండు, ఈరోజు ప్రజలకు అండగా ఉండు. కాంగ్రెస్ పార్టీలు ఉంటివి, అభివృద్ధి కోసం డెవలప్మెంట్ కోసం కాంగ్రెస్ పార్టీకి పోయినంటివి, మరి అభివృద్ధి జరుగుతలేదు. మర్రా, ప్రజలకు అండగా ఉండు. నీకు ప్రజలు ఇచ్చిన ఆ పదవి ఉంటేంది లేకుంటేంది? ఈరోజు సోదరులారా చాలా బాధగా ఉన్నది ఒక్కొక్కరు మాట్లాడుతుంటే. దేశాన్ని కాపలాగా ఉన్న ఫౌజీ భార్య వచ్చి నేను దేశాన్ని కాపాడుతున్నా భర్త, నా ఇల్లును కాపాడమని చెప్పంటే చాలా బాధ కలుగుతుంది. గర్భిణీ స్త్రీ కూడా బాధపడుతున్నది. మేము ఒకటి మాత్రం చెప్పగలుగుతున్నాం, వీళ్ళందరి పక్షాన రేవంత్ రెడ్డి గారు ఒకటే సూటిగా అడుగుతున్నాం, మేము ఎందుకోసం చేస్తున్నాం ఈ సుందరీకరణ? అన్నారు మీరు థేమ్స్ నది అని, నేను థేమ్స్ నదికి వెళ్ళాను. అన్నారు మీరు సౌత్ కొరియా సియోల్ అన్నారు, సియోల్ కూడా వెళ్ళొచ్చు నేను. కరీంనగర్లో మానేరు రివర్ కోసం వెళ్ళాము. కానీ ఏ రోజు కూడా ఏ ప్రభుత్వం గుణంగా ఒక్క ఇల్లు కూలగొట్టకుండా ఈరోజు ఆ థేమ్స్ నది సుందరీకరణ చేశారు. ఎక్కడ సియోల్ కూడా నడి బజార్లో ఉంటుంది, ఎక్కడ ఒక ఇల్లు కూలగొట్టలే. మరి మీరు ఇల్లు కొట్టడానికి కారణం ఏంది అంటున్నాం. మొన్ననే మీరు ప్రపంచ బ్యాంక్కి వెళ్ళారు, వాళ్ళు నిధులు ఇవ్వాలంటే మాకు ల్యాండ్ బ్యాంక్ కావాలంటారు. వారి నిధుల కోసం మీరు ఈరోజు పేద ప్రజల ల్యాండ్ తీసుకుంటారా? మరి పోనీ తీసుకొని ఏం చేస్తారు? ప్రజలను ఒకటే అడుగుతున్నారు, మీరు తీసుకొని మీరు ఏం చేస్తారు? మళ్ళీ అమ్యూజింగ్ పార్క్ కడతారు కదా, వాటర్ ఫౌంటైన్ కడతారు కదా, మరి ఆ బఫర్ జోన్ అదే కన్స్ట్రక్ట్ దాన్ని ఎవరు కూలగొడతారు? అందుకే రేవంత్ రెడ్డి ప్రభుత్వం, నేను సూటిగా ప్రజల పక్షాన బడుగు బలహీన వర్గ పక్షాలు అడుగుతున్నాం, ఇలాంటి మానుకోండి, పేదల ఉసురు తలగకూడదు. ఒక్కటి మాత్రం చెప్తున్నాం, మా పార్టీ ఈ భూమి మీద పేద ప్రజలు కష్టపడుతుంటే ముందుండే పార్టీ మా పార్టీ. మేమందరం కూడా 24 గంటలు మీకు అండగా ఉంటాము. అధైర్యపడకండి, ఎవరు కూడా అధైర్యపడకుండే మేము మీ వెంట ఉంటామని చెప్పి మరొకరు చెప్పుకుంటూ మా పార్టీ డెఫినెట్గా ఈరోజు స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము వెనుకపోతున్నాం మార్కింగ్ చేయమని. మళ్ళీ తదుపరి చర్య చేసుకుంటే మొత్తం ఎమ్మెల్యే టీం అందరం వచ్చి ఈరోజు మీకు అండగా ఉంటామని చెప్పుకుని మరొకసారి చెప్పుకుంటూ మీ అందరూ కూడా జై తెలంగాణ.